అందరికీ వందనాలు. ఫిలదెల్ఫియా సంఘం 7 ఏళ్ల శ్రమల తర్వాత ఏ విధంగా పరలోకానికి ఎత్తబడుతుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11, 12, 13 వచనాలు. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటం అపహరించకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేసెదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద రాసెదను. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును కాక. చదవని వాక్యం ఫిలదెల్ఫియా సంఘం కోసం చెప్పబడుతుంది. ఈ ఫిలదెల్ఫియా సంఘమే 7 ఏళ్ల శ్రమల్లోని ఆ శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి పారిపోయినట్టు ఇశ్రాయేలు ప్రజలు ఈ అరణ్యంలో ఉండడానికి గల కారణం ఏమిటని తెలుసుకుని, ఇశ్రాయేలు దేశంలో మేము ఉన్నప్పుడు చేసినటువంటి అకృత్యాలు, పాపకార్యాలు, దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించడం మూలంగా మేము ఆ 10 మంది రాజులు 7 రాజ్యాలు వాళ్ళతో శ్రమలో మహాశ్రమలో అనుభవించడం మూలంగా ఆ ఇశ్రాయేల్ దేశాన్ని విడిచిపెట్టి లెబానోన్లోని ఈ అరణ్య ప్రాంతంలోకి మేము చేరామని తెలుసుకుని వాళ్ళందరూ కూడా పశ్చాత్తాపడి మారు మనసు పొందుకుని అప్పుడు దేవుని వాక్యాన్ని వాళ్ళు గైకొని ఆ వాక్య ప్రకారంగా జీవించడం మొదలు పెడతారు. ఎప్పుడైతే 7 ఏళ్ల శ్రమలు ముగింపు అయిపోయాయో ఆ లెబానోను అరణ్యంలో ఉన్నటువంటి ఇశ్రాయేల్ ప్రజలు మరలా తిరిగి తన స్వస్థలమైనటువంటి యెరూషలేములోకి ఈ ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా చేరుకుంటారు. ఇలాగ చేరుకున్న ఇశ్రాయేల్ ప్రజలు సురక్షితంగా నిబ్బరంగా ఇశ్రాయేల్ దేశంలో నివసిస్తారు. ఎవరైతే 7 ఏళ్ల శ్రమల్లోని శ్రమలో మహాశ్రమలు కలుగు చేశారో వాళ్ళు మరలా తిరిగి వచ్చి వీళ్ళ కాళ్ళ దగ్గర వాళ్ళందరూ కూడా మోకరిల్లేలాగా దేవుడే వాళ్ళకి చేస్తాడు. ఏ విధంగా అంటే యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడువుము. చదవని వాక్యంలోని ఒక లోయలోని ఎండిన ఎముకలు ఉన్నాయి. ఆ ఎండిన ఎముకలకి యెహెజ్కేలు భక్తుడితో మాంసము చర్మము వచ్చేలాగా నువ్వు ప్రవచింపమంటే యెహెజ్కేలు భక్తుడు ఆ విధంగా ప్రవచిస్తాడు. ఆ ఎండిన ఎముకలకి మాంసము చర్మం అయితే వస్తుంది, కానీ దానికి జీవం ఉండదు. మరలా ఏం చెప్తాడంటే దేవుడు, వీటికి జీవాత్మ వచ్చినట్లు ప్రవచింపమంటే ఆ విధంగానే జీవాత్మ వస్తుంది. ఇలా వచ్చిన వీళ్ళందరూ కూడా బ్రతుకుతారు. ఈ బ్రతికిన వాళ్ళందరూ కూడా పరలోకానికి చేర్చబడతారు. అంటే ఈ పరలోకానికి చేర్చబడిన వాళ్ళు గుంపులో ఇప్పుడు ఎవరున్నారంటే, ఇందాక మనం మొదటగా చదువుకున్నటువంటి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనంలో చెప్పబడుతున్నటువంటి సంఘము ఇలా ఎత్తబడిన ఈ ఫిలదెల్ఫియా సంఘం కోసం ఏం చెప్పబడుతుందంటే, నూతన యెరూషలేమని ఆ మహాపట్టణంలో ఆ దేవుని మందిరంలో ఒక స్తంభంగా ఈ ఫిలదెల్ఫియా సంఘాన్ని నేను చేస్తానని చెప్పి ఆ సంఘానికి దేవుడు ఆ భాగ్యాన్ని ఇస్తున్నాడు. అంటే ఏడేండ్ల శ్రమల తర్వాత ఈ ఫిలదెల్ఫియా సంఘం కూడా పరలోకానికి ఎత్తబడుతుందని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు వరకు కూడా మనం 6 సంఘాలు పరలోకానికి ఏ విధంగా ఎత్తబడుతున్నాయో మనం వివరంగా చెప్పుకున్నాం. ఇంకా మిగిలిన లవోదికా సంఘం కోసం తర్వాత వచ్చే వీడియోలో చెప్పుకుందాం. మొత్తం ఈ 7 సంఘాలు కూడా శ్రమల్లో ఉండే సంఘాలు. ఎప్పుడైతే ఈ శ్రమలు తీరిపోయాయో, శ్రమల తదనంతరం కూడా ఈ 7 సంఘాలు కూడా పరలోకానికి ఆ తలుపు తెరవడం మూలంగా వీళ్ళందరూ కూడా తెరవబడిన తలుపు గుండా వీళ్ళందరూ కూడా పరలోకానికి చేర్చబడతారు అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.